హలో అండి, welcome to our channel. Tasty pongal ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ అయితే. నార్మల్గా పొంగల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయరు, కానీ నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తూ చేస్తాను. అలానే ఇక్కడ ఇందులో వెజిటేబుల్స్ కూడా చాలా వేసుకోవచ్చు. ఎన్ని వెజిటే వెజిటేబుల్స్ ఇంట్లో ఉంటే అవైలబుల్గా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పెసరబ్యాళ్ళు తీసుకొని బాగా వేపేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అలానే బియ్యం మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి బియ్యం అయితే వేసుకోవాలి. ఇవి రెండు బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోవాలి మనం పొంగల్ తయారు చేసుకోవడానికి. అందులోకి నేనైతే ఒక గంట ఆయిల్ వేసుకున్నాను. అలానే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాల జీలకర్ర వేసేసుకోవాలి. ఆవాల జీలకర్ర చిటపటలాడే లోపల ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. లైట్ రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయించేసుకోవాలి. అలానే ఇందులోకి కరివేపాకు వేసేసుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి చిలికలు వేసేసుకోవాలి. ఒక నాలుగు చిలికలు వేసుకున్న తర్వాత బాగా పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి. అలానే ఇందులోకి వన్ ఆనియన్ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఎందుకంటే పొంగల్ కదా, పొంగల్ ఎల్లో ఉంటేనే బాగుంటుంది. అందులోకి ఒక రెండు టమోటాలు, అలానే మన ఇంట్లో ఏదైనా వెజిటేబుల్స్ ఉంటే బీనీస్, క్యారెట్, బఠానీ అలా ఏవైనా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. వెజిటేబుల్స్ బాగా మగ్గిన తర్వాత మనము రైస్ ఎంత తీసుకున్నామో దానికి తగినంత వాటర్ వేసేసుకోవాలి. నీళ్ళు బాగా తెరిలేటప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యం, పెసరబ్యాలు ఉన్నాయి కదా, అవి ఇవన్నీ వేసేసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసి విజిల్స్ పెట్టుకోవాలి. నేనైతే టూ విజిల్స్ పెట్టేస్తాను. విజిల్స్ అన్నీ అయిన తర్వాత ఇలా గట్టి పడిపోతుంది కదా, ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా జారుగా ఉంటేనే పొంగల్ చాలా బాగుంటుంది. అలానే లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. బాగా కలిపేసుకుంటే మన టేస్టీ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. వెంటనే వెళ్ళి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.